Hello friends, after long time కదా, చాలా రోజులకి మళ్ళీ మీ ముందుకు వచ్చాము. ఇంతకుముందు మనము గురు శిష్యాల్లో ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేసాం. ఎలా అంటే ఆ, తెలుగు నుంచి ఇంగ్లీషు ట్రాన్స్లేషన్ ద్వారా మనం కొన్ని సెంటెన్సెస్ నేర్చుకున్నాం మేడం.
Yes sir.
ఈ రోజు నుంచి మనం ఏం చేద్దామంటే అదే సిరీస్ మళ్ళా స్టార్ట్ చేద్దాం. ఓకే, చాలామంది యాక్చువల్గా ఆ, తెలుగులో కొన్ని వాటికి మాకు ఈజీగా తెలియట్లేదు అన్న దాన్ని బట్టి మేము ఇది చేయాల్సి వస్తుంది.
Yes sir.
Friends, ఇక నుంచి మనకి ఈ సిరీస్ స్టార్ట్ అవుతుంది. Okay madam, అయితే ఈరోజు okay, just for a change నేను తెలుగులో క్వశ్చన్స్ అడుగుతాను, మీరు ఇంగ్లీష్లో నాకు ఆన్సర్స్ చెప్పాలి.
Okay sir, sure.
Okay ma'am, fine.
Okay sir, sure.
So madam నేను అడగమంటారా?
Yes sir, sure.
Yeah fine. First question, మీ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి ఎంతకాలం అయ్యింది అనాలి. ఎలా అంటాం?
How long has it been since you graduated? Friends, sir question అడిగిన తర్వాత నేను కొంచెం పాజ్ తీసుకుంటాను.
Very
ఆ బ్రేక్లో, ఆ పాజ్లో మీరు కూడా ఆన్సర్ ట్రై చేయడానికి చూడండి. అండ్ నేను తర్వాత వెంటనే ఆన్సర్ రివీల్ చేస్తా. అండ్ వన్ మోర్ థింగ్, అలాంటి రిలేటెడ్ సెంటెన్సెస్ ఇంకా ఏమన్నా ఉంటే I will keep giving you some examples. Okay, so దీన్నైతే ఎంతకాలం అయింది అని అన్నప్పుడు how long has it been అనే దాన్ని యూజ్ చేస్తాం. How long has it been పక్కన సిన్స్ రావాలి, తర్వాత పక్కన వీ టూ వస్తుంది. How long has it been since V two. This is the structure. ఇప్పుడు ఆన్సర్ చూడండి. How long has it been since you graduated? Okay, ఇక్కడికి వచ్చి ఎంతసేపు అయింది? How long has it been since you came here? అర్థమవుతుందా? అంటే how long has it been since పక్కన V two.
very good. కొన్నిసార్లు ఆమె ఏమీ తెలియనట్టు ప్రవర్తిస్తుంది అనాలి.
సార్
ఎలా అంటాం మేడం?
ఓకే, కొన్నిసార్లు ఆమె ఏమీ తెలియనట్లు ప్రవర్తిస్తుంది.
హా.
Try. Sometimes she behaves as if she doesn't know anything. Sometimes she behaves as if she doesn't know anything.
Very good. Next వచ్చిన తర్వాత ఆ, ఆమె హోంవర్క్ చేస్తే తప్ప ఆడడానికి వీల్లేదు అని చెప్పాలి. పిల్లలతో చెప్పుకుంటాం కదా మేడం, ఇవేంటంటే డైలీ యూజ్డ్ సెంటెన్సెస్ ఇవి.
అవునవును సార్, అవును.
ఇవి ఆ, చిన్నపిల్లలు ఎప్పుడు కూడా యాక్చువల్గా మనం చెప్పాల్సి ఉంటుంది ఇలాంటివి కదా. ఎస్, ఇలా అయితే ఎలా చెప్పొచ్చు? ఆ, ఆ, వీల్లేదు అది.
ఓకే, హోంవర్క్ చేస్తే తప్ప ఆడడానికి వీల్లేదు. చూడండి, ఇలా అయితే తప్ప అనే మీనింగ్ వచ్చినప్పుడు ఇంగ్లీష్లో మనం యూజ్ చేయాల్సింది ఏంటి అని అంటే అన్లెస్. అన్లెస్ అనేది యూజ్ చేసి ఇప్పుడు చూడండి, you cannot play unless you do your homework.
ఓ,
నువ్వు హోంవర్క్ చేస్తే తప్ప ఆడడానికి లేదు. You can't play or you cannot play unless you do your homework.
Next వచ్చిన తర్వాత నీకు ఇంత టైం ఎందుకు పట్టింది ఇక్కడికి రావడానికి అంటారు కదా. ఓకే, యా, ఇప్పుడు దీనికి ఎలా ఏ స్ట్రక్చర్?
Why did it take you so long to come here?
Okay.
ఇక్కడికి రావడానికి ఎందుకు అంత టైం పట్టింది మీకు? Why did it take you so long?
okay. అలా కాకుండా రావడానికి మీకు ఇంకా ఎంత సమయం పడుతుంది అనాలి.
ఓకే, పడుతుంది కాబట్టి now we have to change that to will.
అలా హా
ఇప్పుడు how long will it take you to come here? How long will it take?
వా వరి How long will it take?
Yes sir.
Okay. సాకులు చెప్పాలంటే నిన్ను చూసే నేర్చుకోవాలి అనాలి. అప్పుడు ఎలా అనొచ్చు?
ఇలాంటి సెంటెన్సెస్ని వన్ should learn అనే దాంతో యూజ్ చేస్తాం. చూడండి sir, one should learn making excuses from you.
Okay. మరొకరి అభిప్రాయాలను మనము గౌరవించాలి అనాలి. అలా ఎలా అనొచ్చు?
అవును, మరొకరి అభిప్రాయాల్ని మనం గౌరవించడం నేర్చుకోవాలి. సేమ్ ఇందాకటి సెంటెన్స్ లాగే ఇక్కడ కూడా same, one should learn one should learn to respect opinions of others.
కోవాలి. అవును. Very good. అతను ఇంకా రావాల్సి ఉంది, ఆమె ఇంకా రావాల్సి ఉంది అనాలి.
Okay.
Okay, అలా అయితే ఎలా ఉపయోగించవచ్చు?
ఓకే, ఇంకా చేయాల్సి ఉంది, రావాల్సి ఉంది, మాట్లాడాల్సి ఉంది, ఇలా చేయాల్సి ఉంది, ఇంకా జరగబోవాలన్నమాట అది.
యా.
అప్పుడు మనం చెప్పాల్సింది ఏంటి అంటే yet to, Yet to అనేది యూజ్ చేసి చెప్తాం.
Okay.
ఓకే, అతను ఇక్కడికి రావాల్సి ఉందంటే he is yet to come here.
నేను ఇంకా ఈ వర్క్ కంప్లీట్ చేయాల్సి ఉంది.
Okay, I'm yet to complete this work.
Next వచ్చిన తర్వాత ఈ ప్యాకేజ్ అనేది డెలివరీ చేయబడాలి.
Okay, this package is yet to be delivered.
Okay.
So friends చూడండి, you are <laughs> yet to give comments, you are yet to write your answers in the comment section.
yeah. Next వచ్చిన తర్వాత నిజం చెప్పాలంటే లేకపోతే వాస్తవానికి నేను మీకు హెల్ప్ చేయలేనండి అంటారు కదా, అది ఎలా చెప్పొచ్చు?
నిజం చెప్పాలంటే, నిజానికి, ఇలాంటి సందర్భాలని ఎలా చెప్తామంటే to be honest, to be honest అనే ఫ్రేజ్ యూస్ చేసి we can use this way. ఎలా చెప్పచ్చు అంటే to be honest I can't help you.
Okay.
Okay, to be honest this is a useful session, like that.
Next వచ్చిన తర్వాత నువ్వు నీ పని చూసుకుంటే మంచిది, ఆ విధంగా అయితే ఎలా చెప్పొచ్చు? నువ్వు హా okay.
You better do your work, or ఇలా కూడా చెప్పచ్చు, you better mind your own business.
హా
నీ పన్ను చూసుకుంటే మంచిది.
Wow, fine, Yes,
You better mind your own business.
excellent. ఇంకొకటి చెప్తాను, ఒకసారి చూడండి. రాసి పెట్టుకో, ఈ ప్రాజెక్టు పెద్ద సక్సెస్ అవుతుంది. వాళ్ళు ట్రై చేస్తే బాగుంటుంది కదా.
ఎస్.
హా.
Right?
Yeah.
రాసి పెట్టుకో అని చెప్పాలి. మనం ఎవరితో అయినా ఆర్గ్యూ చేసేటప్పుడు ఖచ్చితంగా కాన్ఫిడెంట్గా చెప్పేటప్పుడు అంటూ ఉంటాం, రాసి పెట్టుకో అంటాం. ఏమంటాం? రాసి పెట్టుకో అంటే పక్కా అని చెప్పడానికి మార్క్ my words చాలా బాగుంటుందండి.
Yeah.
Mark my words ఈ ఫ్రేజ్ యూస్ చేసి పక్కన వేరేది ఏదైతే సెంటెన్స్ ఉంటుందో అది పెడతాం. Mark my words, this project will be a huge success.
Okay
Mark my words, this project will be a huge success.
okay fine. So ఆకలితో చచ్చిపోతున్నాను అంటాం కదా, సింపుల్ అంటే ఇవన్నీ కూడా డైలీ యూజర్ సెంటెన్సెస్ ఇవి కదా.
అవును sir.
సో ఆకలితో చచ్చిపోతున్నాను, మరి మీరేం చెప్తారు?
I'm starving, I'm starving or I'm famished.
Okay Okay.
ఇలాంటి సెంటెన్సెస్ యూస్ చేస్తే చాలా బాగుంటుంది. I'm starving అంటే అలమటించిపోతున్నాను, ఎక్కువ ఆకలి, అప్పుడు చెప్తాం.
అయిందేదో అయిపోయింది, ఇంకా వదిలేయండి, ఇంకా అయిందేదో అయిపోయింది అనాలి.
అవును, ఎస్, చూడండి, ట్రై it.
యా హా హా
చాలా సందర్భాల్లో యూజ్ చేస్తూనే ఉంటాం, రోజులో లక్ష సార్లు అంటాం ఈ మాటని మనం, అవునా?
అవును అవును.
అయిందేదో అయిపోయిందిలే, అయిందేదో అయిపోయింది. అప్పుడు చాలా బాగుంటుందండి ఇది యూజ్ చేస్తే. Let bygones be bygones, let bygones be bygones అంటే అయిందేదో అయిపోయింది. Now try it. చూడండి, ఇందాక మనం అనుకున్నాం మార్క్ my words, రాసి పెట్టుకో అని యూజ్ చేసి కానీ, okay, how long has it been since అనేది కానీ, లేకుంటే ఇది కానీ, let bygones be bygones, ఇవి యూజ్ చేసి మీరేం సెంటెన్సెస్ మేక్ చేయగలుగుతారో put them in the comment section.
అవును.
ఒకసారి కమెంట్స్లో దాన్ని రాయండి, చూద్దాం. And one more thing, will go through each of your comments.
yes.
ప్రతి ఒక్కరి కమెంట్స్ మేము చూసి and will try to correct them. Please do it. Let's do this work together.
Yeah, గతం గురించి ఇంకా ఆలోచించకు, అయిందేదో అయిపోయింది, ఇప్పుడు దానికి వాళ్ళు ఇవ్వాలి కదా.
Come on. Same కదా, గతం గురించి ఆలోచించకు, అయిందేదో అయిపోయింది.
యా హా
Right?
Yeah
Don't think about the past, let bygones be bygones.
హా అంతే. Fine.
Don't think about the past, let bygones be bygones.
Don't think about the past. Yes. నువ్వు కాక ఇంకా నన్ను ఎవరు అర్థం చేసుకుంటారు అనాలి. ఎలా అర్థ ఎలా చెప్పొచ్చు దాన్ని?
ఇంకెవరు అని వచ్చినప్పుడు who else అనే మాట యూజ్ చేస్తూ ఉంటాం.
ఇంకెవరు? ఓకే.
ఓకే, నువ్వు కాకపోతే ఇంకెవరు అర్థం చేసుకుంటారు చెప్పు నన్ను, ఇలా అంటాం కదా.
అవును.
If not you, who else can understand me?
Okay.
If not you, who else will understand me?
Okay.
నన్ను ఇంకెవరు అర్థం చేసుకుంటారు చెప్పు. If not you, మీరు కాకపోతే ఇంకెవరు, who else.
Next వచ్చిన తర్వాత వాళ్ళు నన్ను రానివ్వలేదు, లేకపోతే అతను నన్ను రానివ్వలేదు అక్కడికి అని చెప్పాలి.
Okay
ఎలా చెప్తాం?
ఓకే, చెయ్యనివ్వడం అంటే లెట్ అనే వర్డ్ యూజ్ చేసి చెప్తాం సార్.
అవును.
లెట్ స్ట్రక్చర్తో చెప్తాము.
ఓకే.
చెయ్యనిచ్చు, ఆడనిచ్చు, వెళ్ళనిచ్చు, రానిచ్చు.
ఓకే.
ఓకే, సో అతను రానివ్వలేదు అని అంటే he didn't let me come.
Okay.
వాళ్ళు రానివ్వలేదు, they didn't let me come.
Okay. Next వచ్చిన తర్వాత ఈ విషయం ఎవరికి తెలియనివ్వకు, ఎవరికి తెలియనివ్వకు అంటారు కదా, ఎలా చెప్పొచ్చు దాన్ని?
Yes sir.
దీన్ని కూడా తెలియనివ్వకు, రానివ్వకు, మాట్లాడనివ్వకు, దీనికి కూడా లెట్ స్ట్రక్చరే యూజ్ చేస్తాం.
Okay.
Don't let anyone know this matter. ఈ విషయం ఎవరికి తెలియనివ్వకు.
Okay.
Don't let anyone know this.
Okay, excellent madam. నేను నా కారు రిపేర్ చేయించుకున్నాను, ఓకేనా? మరి ఇది యాక్చువల్గా నేను చేయను కదా ఈ పని, నేను చేయించుకున్నాను, ఇది ఎలా చెప్పొచ్చు?
అవును,
yeah,
try it. చూడండి, మనం వస్తువులకి ఏదైనా పని చేపించినప్పుడు మనం పని చెయ్యం.
అవును అవును
బట్టలు అయర్న్ చేపించడం, బట్టలు కుట్టించడం, కార్ వాష్ చేపించడం, కార్ రిపేర్ చేపించడం, ఇవన్నీ చేపించు అనే మీనింగ్తో వస్తాయి.
అవును.
చేపించు అనే మీనింగ్ వచ్చినప్పుడు get V three structure use చేస్తాం.
Okay.
చూడండి, నేను నా కార్ రిపేర్ చేపించాను. I got my car repaired.
Yes.
Okay, ఇప్పుడు ఇదే గెట్ యూస్ చేసి get get my car V three repaired. ఇప్పుడు కొన్ని సెంటెన్సెస్ ఇస్తాను, మీరు కమెంట్స్లో ట్రై చేయండి దాన్ని.
Yes.
Okay, నేను నా బట్టలు కుట్టించాను. Now it's your turn, try it. నేను బట్టలు అయర్న్ చేపించాను.
ఓ
వాళ్ళు గార్డెన్లో ఉన్న కలుపు మొక్కలు తీపించేశారు, అంటే రిమూవ్ చేపించేశారు, చేపించారు.
వాళ్ళు చేయించారు ఇంకొకరితో. అవును.
ఇవన్నీ వాళ్ళు చెయ్యట్లేదండి, మనం చెయ్యట్లేదు, చేపిస్తున్నాము. ఇలాంటప్పుడు మనం యూజ్ చేయాల్సింది ఏంటి అని అంటే ఈ సెంటెన్స్ గుర్తుపెట్టుకోండి. గెట్ ఎవరైతే చేపిస్తున్నారో వాళ్ళ గురించి చెప్తాం, పక్కన వి త్రీ. గెట్ ఈ ఆబ్జెక్ట్ గురించి, తర్వాత వి త్రీ వస్తుంది.
Okay Madam, ఇంకో విషయం, మన వాళ్ళకి కొన్ని సెంటెన్సెస్ ఇద్దామా?
Try the sentences. Yes sir. ఫస్ట్ వన్, రాసి పెట్టుకో. ఇలా ప్రాక్టీస్ చేస్తే ఖచ్చితంగా ఇంగ్లీష్ నేర్చుకోవచ్చు.
ఎస్. ఓకే.
రాసి పెట్టుకోండి, ఇలా ప్రాక్టీస్ చేస్తే ఇంగ్లీష్ నేర్చుకోవచ్చు అనాలి.
ఓకే మేడం, నేను ఒకటి చెప్పమంటారా?
ఇంగ్లీష్లో ఎలా అంటాము? ట్రై చేయండి ఒకసారి. Yes sir.
అయిందేదో అయిపోయింది, ఇంకా పాస్ట్ గురించి ఆలోచించే ప్రయోజనం లేదు, ఇక నుంచి క్రొత్త జీవితాన్ని ప్రారంభించండి అని చెప్పాలి.
ఎస్,
మరి ఎలా చెప్తారో ఏంటో చూద్దాం మన వాళ్ళు.
అవును సార్. Okay.
ఓకేనా మేడం? ఇంకొకటి చెప్తాను, అది కూడా చెప్తారో లేదో చూద్దాం. ఓకేనా?
Yes sir.
మా నాన్నగారు అసలు మమ్మల్ని మూవీస్ చూడనివ్వరు. మా నాన్నగారు అసలు మమ్మల్ని మూవీస్ చూడనివ్వరు, ఎప్పుడూ చూడనివ్వరు. దాన్ని ఎలా చెప్తారో చూద్దాం. Okay madam?
Yes sir. Yes,
Okay ma'am, fine madam, thank you so much. Friends, ఇప్పుడు మేము ఏమైతే మేము అడిగామో అవి కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ఓకేనా?
thank.
So thank you. This is our session. మరి ఎలా ఉందో ఏంటో మీరు మాకు తెలియచేయండి. ఎలాంటి సెషన్స్ ఎక్కువ కావాలంటే ఇంకా మేము ఈ సిరీస్ మొత్తం కూడా ఇలాంటి సెషన్స్లోనే కంటిన్యూ చేస్తాం. ఓకేనా? Fine, thank you so much. మరోసారి మరో సెషన్లో మళ్ళా కలుద్దాం.
మళ్ళీ కలుద్దాం.
అంతవరకు Signing off.
సైనింగ్.